వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన లిక్కర్, మైనింగ్ కుంభకోణాలు ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం బయటకు తీసుకుని వస్తోంది అని Rajamahendravaram rural M L A T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నిన్న మాజీ సీఎం జగన్ అపర గోబెల్స్లా మాట్లాడారని, మరో మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తానని జగన్ అనడం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు. జగన్ హయాంలో పంటలకు ఇన్సూరెన్స్ కూడా చెల్లించక రైతులు వేల కోట్లు నష్టపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పాలనలో గ్రామాల్లో ఒక్క రోడ్డు కూడా వేయలేదని, దీనివల్ల ఎంతో ఇబ్బందులు పడ్డారో అందరూ కళ్ళారా చూశారన్నారు. జగన్ మళ్లీ జైలు ఊసులు లెక్కబెట్టాల్సిందేనని ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి రావడం ఖాయమన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎం సహాయ నిధి నుంచి ప్రజలను ఆదుకుంటున్నామని, మేలో తల్లికి వందనం, జూలైలో అన్నదాత సుఖీభవ అమలు చేయబోతున్నామని తెలిపారు. నియోజకవర్గాల పునర్విభజనపై C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో కేంద్రంతో అంతర్గతంగా మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ఈ వ్యవహారంపై బహిరంగ మాట్లాడకూడదన్నారు. జనాభా విషయంలో దక్షిణాది రాష్ట్రాలు ముందు నుండి చాలా క్రమశిక్షణ పాటించాయని, ఇప్పుడు జనాభా పేరుతో సీట్లు తగ్గించడం సరికాదని వ్యాఖ్యానించారు. అమరావతిలో జరిగిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల క్రీడల్లో తాను గెలిచిన కప్పులను ప్రదర్శించారు. రూరల్ టీడీపీ అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, వెలుగుబంటి ప్రసాద్, నున్నా కృష్ణ, కురుకూరి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అపర గోబెల్స్ జగన్మోహన్ రెడ్డి. ఆయన మానసిక స్థితి గురించి ఒకసారి పరీక్ష చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం. ఏం మాట్లాడుతున్నాడో ఏమి చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆర్థికంగా దివాళా తీయించిన వ్యక్తి ఏ పథకాన్నైనా అమలు చేశాడా? నేను అడుగుతా ఉన్నా, ఒక బలహీన వర్గాల వ్యక్తికి ఎవరికైనా ఒక బ్యాంక్ లింకేజ్ కానీ ఉపాధి కానీ కల్పించావా? వృత్తి పరికరాలు ఇచ్చావా? గత ప్రభుత్వంలో ఉన్న సైకిళ్ళు కానీ కుట్టు మిషన్లు కానీ కంప్యూటర్లు కానీ సర్వనాశనం చేసి పెట్టేశావు. ఒక కాపులకి ఏమన్నా ఇచ్చావా? ఒక అగ్రవర్ణాల్లో పేదవాళ్ళకి ఏమన్నా సాయం చేశావా? అన్నీ నేను చేశానంటాడు. ఊహాజనితమైన ప్రకటనలు చేస్తూ ఉన్నాడు. నిన్న మరీ ఎంత పచ్చాబద్ధం అంటే అసెంబ్లీ సాక్షిగా నేను నిలదీశా, అయ్యా నువ్వు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టలేదు, క్రాప్ ఇన్సూరెన్స్ ఎందుకు కట్టడం లేదు నేను అడిగా. అడిగితే ఆ పథకం మాకు అక్కర్లేదు, మా సొంత పథకం పెడుతున్నామని ఆ రోజున అసలు ఇన్సూరెన్స్ కట్టని పరిశ్రమగా ఐదు సంవత్సరాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. వర్షాల్లో కానీ, అధిక వర్షాల వల్ల కానీ, లేక కరువు వల్ల కానీ పంట నష్టపోతే ఒకళ్ళకి సహాయం అందల, ఒకళ్ళు కూడా మద్దతు ధర ఇవ్వాల. ఇవాళ ఏం చెబుతావు? నేను చేశాను నేను చేశాను ఏం చేశావు నువ్వు? ఒక రోడ్డు వేసావా? ఒక బ్రిడ్జి కట్టావా? ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చి వెళ్ళావు. కాంట్రాక్టుల బకాయిలు ఇవాళ ప్రభుత్వం చెల్లిస్తుంది.
ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా చెల్లిస్తూ ఉంది. ఏం మాట్లాడుతావు నువ్వు? అసలు నీకు అవగాహన ఉందా? రాష్ట్రం మీద, ఆర్థిక పరిస్థితి మీద, సంక్షేమం మీద, అభివృద్ధి మీద అవగాహన ఉందా? ఒక ప్రాజెక్టు మీద అవగాహన ఉందా? ఎంతసేపు దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఇవాళ నీ భోగాతాలంతా వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. లిక్కర్లో ఎలా సంపాదించావు, ఎలా దోచుకున్నావు, మద్యం మాఫియాని ఎలా పోషించావో వస్తూ ఉంది. భూములు ఎలా కబ్జా చేసావో, ఏ విధంగా చేసావో, అధికార దుర్వినియోగం ఎలా చేసావో, ఒక్కొక్కటి భోగాతాలు బయటకు వస్తూ ఉన్నాయి. మళ్ళా వస్తా మళ్ళా వస్తా, ఎక్కడికి వస్తావు నువ్వు? నువ్వు రావాల్సిన రాజమండ్రి సెంట్రల్ జైలుకి కానీ అధికారానికి కాదు.